ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గురక అనేది ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో కామన్గా కనిపించే సమస్య, వినిపించే సమస్య. ఏ జబ్బున్నా జబ్బు ఎవరికుందో బాధ వాళ్ళకే ఉంటుంది. కానీ జబ్బు ఒకరికి ఉంటే బాధ పక్క వాళ్ళకు ఉండే జబ్బు గురక జబ్బు. పెట్టేవాళ్ళకి ఏ బాధ ఉండదు, బాధ అంతా పక్కన వినేవాళ్ళకే. మరి అలాంటి గురక జబ్బు అనేది జబ్బుగాని జబ్బు అనొచ్చు, కానీ కొన్ని ప్రమాదాలు కలిగించే జబ్బు గురక జబ్బు కూడా. రాత్రిపూట నిద్రపోయేటప్పుడు గురక ఎక్కువగా వస్తుంటుంది కదా, ఈ గురక వల్ల మరి బ్రెయిన్ స్ట్రోక్స్ అంటే పక్షవాతాలు, అట్లాగే heart strokes, నిద్రలో హార్ట్ అటాక్స్ వచ్చేవారు, ఈ రెండుటిని తీసుకుంటే గురకకి ఈ రెండు ప్రమాదాలు జరగటానికి సంబంధం డైరెక్ట్గా ఉందని కూడా సైంటిఫిక్ పరిశోధనలు రుజువు చేస్తూ ఉన్నాయి. నిద్రపోయేటప్పుడు హార్ట్ అటాక్ వచ్చేవారిని తీసుకుంటే 30% వీళ్ళకి గురక ఉంటుందని సైంటిఫిక్గా స్టడీలో తెలిసిందనమాట. అందుకే నిద్రలో హార్ట్ అటాక్స్ వచ్చేవారిని 100 మంది తీసుకుంటే 30 మందికి గురక ఉంటుందట బాగా. ఈ గురక వల్ల ఆక్సిజన్ సప్లై తగ్గటం వల్ల నిద్రలో హార్ట్ అటాక్స్ వస్తాయని సైంటిఫిక్గా రుజువు అవుతుంది. నిద్రలో పక్షవాతం వచ్చేవారికి 40% గురక ఉన్న అవకాశాలు ఉన్నాయంటున్నారు సైంటిస్టులు ఈ మధ్య. కాబట్టి ఈ రెండిటికి, గుండె జబ్బులకి పక్షవాతాలు రావటానికి గురకకి ఏమిటి సంబంధం అనే విషయాన్ని ఇప్పుడు మనం ఆలోచిద్దాం. అలా రాకుండా గురక తగ్గాలంటే ఏం చేయాలి, పరిష్కారం లాస్ట్లో ఆలోచిద్దాం. మనం పీల్చుకున్న గాలి ముక్కులోకి వెళ్ళి అట్లా మెలి తిరిగి ఇట్లా గొంతులోకి వచ్చి లంగ్స్లోకి వెళ్ళాలి. ఈ కొండనాలిక భాగం ఏదైతే ఇప్పుడు కనపడుతున్నదో అక్కడ కొండనాలిక భాగం వెనకాల చూడండి, ఖాళీ ఉంది. ఇప్పుడు మీకు మెలకు ఉన్నంతసేపు కొండనాలిక ఆ గోడ భాగానికి మధ్యలో ఖాళీ ఉంటుంది, గాలి ప్రయాణం సులభంగా జరుగుతుంది. ఎప్పుడైతే నిద్ర పడుతుందో మనం ఇట్లా వెల్లకిలా పడుకున్నప్పుడు ఈ కొండనాలిక భాగం వెనక్కి వాలుతుంది. పైగా లావయ్యే కొద్దీ ఎక్కువగా ఒబిసిటీ 50-60% గురకొచ్చే వాళ్ళకి ఒబిసిటీ ఉంటుంది, ప్రధాన కారణం ఇది. కొండనాలిక దగ్గర కూడా కొవ్వు పట్టేస్తుంది అనమాట. పైగా నిద్ర పట్టినప్పుడు వెనక్కి వాలటం, లావుగా ఉన్న కొండనాలిక వాలేసరికి ఆ గాలిల్లే మార్గం ఇరుకైపోతుంది. ఇందువల్ల అక్కడ కొంచెం గాలి ఫోర్స్గా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది ఇరుకు మార్గం అవటం వల్ల. కానీ ఫోర్స్గా గాలి వెళ్ళేసరికి శబ్దం ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఇది ఒక రీజన్. రెండోది, మనం ఆహారాన్ని మింగేటప్పుడు గొంతులోంచి గుటకేసేటప్పుడు ఎపిగ్లాటిస్ అని ఒక తెడ్డులాగా ఒక మూత లాంటిది ఉంటే ఇట్లా తోస్తూ ఉంటుందన్నమాట. ఆ ముద్దలు ఊపిరితిత్తుల్లోకి వెళ్లకుండా మెతుకులు నీళ్ళవి అన్నవాహికలో పడేటట్టు ఇట్లా తోస్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు కనపడుతున్నది కదా, ఈ ప్రక్రియ సహజంగా మనం గుటకేసినప్పుడల్లా జరుగుతుంది. ఎపిగ్లాటిస్ అనేది గుటకేయటం అయిపోయిన వెంటనే మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది. గాలి ఫ్రీగా గొంతులో నుంచి ఊపిరితిత్తులోకి వెళ్ళిపోతుంది. ఇది సహజంగా హెల్దీగా జరిగే మార్గం. ఈ ఫ్యాట్ ఎక్కువైన వారికి, లావు ఎక్కువ, కొవ్వు ఎక్కువ ఉన్న వారికి ఈ కొండనాలిక భాగంతో పాటు ఎపిగ్లాటిస్ ఈ భాగాలు కూడా కొవ్వు పట్టేస్తాయి. ఇక గాలి లావు అవటం వల్ల శరీరం పెరగటం వల్ల ఎక్కువ అవసరం పెరుగుతుంది. ఇప్పుడు నేను 56 కేజీలు బరువు, 57 కేజీలు. నా 56, 57 కేజీలు బరువుకి ఆక్సిజన్ సప్లై చేయడానికి నా లంగ్స్ డిజైన్ చేయబడ్డాయి. నా గుండె 56, 57 కేజీల శరీరానికి పంపు చేయడానికి నా గుండె డిజైన్ చేయబడింది. నేను 90 కేజీలు అయ్యాను. మరి 90 కేజీలు అంటే దగ్గర దగ్గర మరి 25 కేజీలు పైపడి 30 కేజీలు పెరిగామంటే ఇంత శరీరానికి ప్రాణవాయువుని అందించాలి అంటే ఎక్కువ ప్రాణవాయువు కావాలి. అందుకని ఆక్సిజన్ అవసరం డిమాండ్ పెరిగింది. గాలి వెళ్ళే మార్గాలు రావటం వల్ల ఇరుకైని, అందుకని ఎక్కువ గాలి శరీరం పీల్చుకునే ప్రయత్నం చేస్తున్నది. గాలి వెళ్ళే మార్గం ఇరుకవటం వల్ల ఇరుకులోంచి గాలి ఎక్కువ తీసుకునేసరికి ఫోర్స్ డెవలప్ అవుతుంది. దాంతో శబ్దం ఎక్కువ విడుదలవుతుంది. అదే గురక సౌండ్ అన్నమాట. మరి ఎంత గట్టిగా పీల్చినా, ఫోర్స్గా పీల్చినా పొట్ట నిండా తిని మనం పడుకుంటాం కాబట్టి గాలి వెళ్లకుండా కొంచెం డయాఫ్రమ్ సంకోచ వ్యాకోచాలు తగ్గి ఇంకా కొంచెం గాలికి అవరోధం ఏర్పడుతుంది. మరి గాలి తగ్గేసరికి ముఖ్యంగా లోపల బీపీ పెరిగిపోతుంది నిద్దట్లో. అందుకే night time blood pressure raise అవుతుంది ఆక్సిజన్ తగ్గేసరికి. ఇలాంటప్పుడు రక్తనాళాలు వచ్చే మార్పులకి తగ్గట్టుగా మరి బ్లడ్ సప్లై చూడండి, బ్రెయిన్కి హార్ట్కి సరిగ్గా జరగదనకుండా హై బీపీ వల్ల ఆ టైంలో కాస్త బ్రెయిన్కి హార్ట్కి ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని పొట్ట నిండా ఆహారం తినటం వల్ల 30%, 20%, 35% కానీ ఆక్సిజన్ డైజెషన్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అటు బ్రెయిన్కి ఇటు హార్ట్కి వెళ్ళేది హై బీపీ రైజ్ అవటం వల్ల గురక వల్ల తగ్గుతుందన్నమాట. అందుకే నిద్దట్లో గురక బాగా వచ్చినప్పుడు heart strokes, Brain Stroke చాలామందికి రావటానికి కూడా ఇది ఒక రీజన్ అనమాట. మరి దీని నుంచి పరిష్కారం ఏమిటి బయటపడాలంటే నిద్దట్లో హార్ట్ అటాక్స్ రాకుండా, కొంతమంది ఏంటంటే ఆ నిద్దట గాఢంగా ఏదైనా ఆల్కహాల్ తాగి పడుకున్నారనుకోండి, ఆక్సిజన్ తగ్గుతుంది, మెలకువ రాదు, ప్రాణాలు కోల్పోతుంటారు. అటాక్ వస్తుంది, ఆక్సిజన్ తగ్గినట్టు పెయిన్ కూడా వాళ్ళకి మత్తులో తెలియదు. అట్లా అక్కడి నుంచి నిద్దట్లో నుంచి చావులోకి వెళ్ళిపోతుంటారు కొంతమంది. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మనకి best diet plan early dinner. సాయంకాలం 5-6 గంటల కల్లా మీరు డిన్నర్ తినేయాలి. బిఫోర్ 6 నోరు కడిగేసుకోవాలని పెట్టుకోవాలి మీరు. ఆ డిన్నర్లో తినే ఆహారం కూడా వండింది తినకండి. ఆ డిన్నర్లో తినే ఆహారం ప్రకృతి ప్రసాదించిన డైట్స్, ముఖ్యంగా డ్రై ఫ్రూట్స్, నానపెట్టిన ఎండు విత్తనాలు, వాల్నట్స్ కానీ, బాదం పప్పులు, పిస్తా పప్పులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, ఇలాంటి నట్స్ ఏవైనా కానీ కొన్ని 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 అట్లా నానపెట్టుకున్న నట్స్ పెట్టుకోండి, డ్రై ఫ్రూట్స్ పెట్టుకుని ఇవి తినేసి ఫ్రూట్స్ తినండి.
ఇవి మంచి ఆహారాలు తిన్నందుకు వీటి నిండా ప్రాణవాయువు బాగా ఉంటుంది. వీటి డైజెషన్కి మీరు తీసుకునే ప్రాణవాయువు పెద్ద ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ప్రాణం ఉన్న ఆహారం తిన్నాం కదా, ఇక్కడ తేలిగ్గా డైజెషన్ అయిపోతాయి. ఇవి మంచి యాక్టివ్గా ఫ్రెష్గా ఉన్న ఫుడ్ కదా ఇది. అందుకని ఇలాంటి ఆహారాలు ఎర్లీగా తినేసేస్తే మీరు పడుకునే సమయం 9-10 అప్పటికి మీ పొట్ట ఖాళీ అయిపోతుంది. ఈ ఖాళీ పొట్ట మీద మనం పడుకుంటే లంగ్స్ మీద, డయాఫ్రమ్ మీద ప్రెషర్ పడదనమాట. అందుకని ఊపిరితిత్తులు చివరి వరకు గాలి ఎక్కటానికి మీ పొట్ట అవరోధం లేకుండా ఖాళీగా ఉంటున్నది. కాబట్టి గాలి సఫిషియెంట్గా మనం తీసుకుంటాం. సఫిషియెంట్గా ప్రాణవాయువు వెళితే నిద్దట్లో బీపీ రైజ్ అవ్వటం జరగదు, ఆక్సిజన్ సప్లై బ్రెయిన్కి హార్ట్కి తగ్గదు. ఎందుకంటే మీరు ఎర్లీగా డిన్నర్ తినటం వల్ల నిద్దట్లో బాడీకి డైజెషన్ లేదు కాబట్టి 25, 30, 35% ప్రాణవాయు అవసరం తగ్గిపోతుంది. అందుకని మీరు పీల్చుకునే ప్రాణవాయు డైజెషన్ లేదు కాబట్టి బాడీకే సఫిషియెంట్గా అందుతుంది కాబట్టి బ్రెయిన్కి హార్ట్కి కూడా బాగా అందుతుంది. కాబట్టి హార్ట్ స్ట్రోక్స్, Brain Strokes నిద్రలో రాకుండా ఉండటానికి ఇది బెస్ట్ సొల్యూషన్. ఎర్లీగా డిన్నర్ తినేయటం వల్ల మీరు తిన్న ఆహారం పడుకునే లోపు బాడీ వాడేసుకుంటుంది. పడుకున్న దగ్గర నుంచి లేచే వరకు మీ బాడీకి కావలసిన ఎనర్జీ అంతా స్టోర్డ్ ఫ్యాట్ నుంచి వచ్చి బాడీ వాడుకుంటుంది అనమాట. అందుకని ఎర్లీగా డిన్నర్ తినటం వల్ల బరువు భలే తగ్గుతుంది, బొజ్జ భలే తగ్గుతుంది, కొవ్వు బాగా కరుగుతుంది అనమాట. అందుకని గొంతు భాగాల్లో పేరుకునే ఫ్యాట్స్ కూడా ఎర్లీ డిన్నర్ వల్ల కరిగిపోతాయి. అందుకని ఇలాంటి ప్రికాషన్స్ మీరు తీసుకుంటే నైట్ నిద్రలో heart strokes, Brain Strokes రాకుండా రక్షించుకోవటానికి, గురక తగ్గించుకోవటానికి బాగా మంచిది. మధ్యాహ్నం అన్నం పూర్తిగా మానేయండి గురక తగ్గే వరకు. 2 పుల్కాలు పెట్టుకోండి, కర్రీస్ చప్పగా వండుకుని ఎక్కువ కర్రీస్ తినేసేయండి. ఉదయం కావాలంటే కొద్దిగా లైట్గా స్ప్రౌట్స్, సలాడ్స్, ఫ్రూట్స్ పెట్టుకుని బ్రేక్ఫాస్ట్ చేయండి. ఇలా చేసుకుంటూ పావు గంట 20 నిమిషాల ప్రాణాయామం చేస్తే గొంతు భాగాల్లో కొవ్వులు పేరుకోకుండా కరగటానికి, గాలి అవరోధాలు లేకుండా క్లియర్గా ఉండటానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. లైఫ్ సేవింగ్కి ఇప్పుడు చెప్పిన 2-3 ప్రిన్సిపల్స్ మీకు బాగా ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.